ఎస్సీ వర్గీకరణ అమలులో అన్యాయం జరుగుతోందని MRPS వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ ఆరోపించారు. వర్గీకరణలో అన్ని కులాలకు సమన్యాయం జరగాలని షమీమ్ అక్తర్ కమిషన్ను కోరారు. మూడో గ్రూపులో బలహీనంగా ఉన్న కులాలను అందులోనే ఉంచి ఇప్పటికే అభివృద్ధి చెందిన దళితులను డి గ్రూపులో చేర్చాలని కమిషన్ కోరారు. ఎస్సీ వర్గీకరణలో ఎవ్వరికీ అన్యాయం జరగకుండా భవిష్యత్ తరాలకు మేలు చేసేలా పనిచేయాలని మందకృష్ణ సూచించారు. షమీమ్ అక్తర్ కమిషన్ గడువు ముగియనున్న మార్చి పది వరకు ప్రభుత్వం అసెంబ్లీ సమావేశాలను నిర్వహించకుండా ఈ అంశంపైనే దృష్టి పెట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు.
మొన్నటి నివేదిక చూస్తే దానికి హేతుబద్ధత, అదే సమయంలో శాస్త్రీయత అనే కోణాలు అందులో లేకుండా పోయినాయి. ఒకటి రెండు గ్రూపుల వరకు పరిమితం చేసి నాలుగో గ్రూపును ఆపడం జరిగింది. లక్ష నలభై వేలకు పైగా ఉండబడే కొన్ని కులాలను, జనాభా గల కులాలను తీసి ప్రత్యేక గ్రూపును ఏర్పాటు చేశారు. మరి మాలలు కాని ఇతర కులాల జనాభా రెండు లక్షల నలభై నాలుగు వేలు ఉన్నారు. అంటే మాదిగల గ్రూప్ ఏమో జన రిజర్వేషన్ పర్సెంటేజ్ గ్రూపుకు పెరగకుండా తీశారు. కానీ ఇక్కడ మాలలున్న గ్రూపులో మాత్రం అదనంగా రెండు లక్షలకు పైగా ఉన్న వాళ్ళని కలుపుకొని ఇలానే పెట్టుకున్నారు. మాకు సి గ్రూప్ లో మీరు ఉండడం వల్ల మేము నష్టపోతాం కనుక సి గ్రూపే మాకు ప్రత్యేకంగా కేటాయించి డి గ్రూప్ లో మాలలు డెవలప్ అయిన మాలలు వెళ్ళాలని చెప్పి కోరుతున్నారు.